హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఎలాంటి బ్లౌజు తీసుకున్నా కూడా బ్లౌజ్కే అందాన్ని తెచ్చే pipingని ఎలా కుట్టాలో చూపిస్తాను. నార్మల్ పాదంతోనే ఫినిషింగ్ ఎక్కడ మిస్ అవ్వకుండా, భుజాలు జారకుండా, రౌండ్ అనేది మిస్ అవుట్ అవ్వకుండా ఎలాగా నీట్గా కుట్టుకోవాలో, బొటిక్ స్టైల్ కన్నా మించిన అందంతో ఎలాగా స్టిచ్ చేసుకోవాలో piping అనేది చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ అయితే నేను లైనింగ్ని మొత్తం కూడా జాయిన్ చేసేసుకుని బ్లౌజ్ అంతా కుట్టేసి హ్యాండ్స్ని మాత్రం జాయిన్ చేయలేదండి. హ్యాండ్స్ని జాయిన్ చేయాలంటే ఫస్ట్ వచ్చేసి మనం నెక్ని స్టిచ్ వేసుకున్న తర్వాత మాత్రమే హ్యాండ్స్ని జాయిన్ చేసుకోవాలి, లేకపోతే మనకి నెక్ అనేది సాగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఉండేటట్టు చూసుకుని స్ట్రేట్గా స్టిచ్ వేసుకోండి. మనం కటింగ్లో ఎంతైతే షోల్డర్ కావాల్సిన ఖర్చు పెట్టామో అంత పెట్టేసుకోవాలి. ఆ తర్వాత భుజాలు జారకుండా మనకి నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇస్తూ షోల్డర్లోకి కలిపేసుకోవాలి. అలా కలుపుకోవటం వల్ల మీకు భుజాలు అనేవి అస్సలు జారవండి. ఎలాంటి piping వేసినా కూడా, మీరు ఎలా వేసినా కూడా భుజాలు అనేవి జారవన్నమాట. జస్ట్ లైట్గా స్లోప్ ఇవ్వాలి పాదమించంతా. తర్వాత షోల్డర్లో కలిపేసుకోవాలి. ఇలా పాదమించంతా కొంచెం స్లోప్ ఇచ్చినప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అనేది వస్తుంది, అది కట్ చేసుకోవాలి. యాక్చువల్గా అయితే చాలామంది ఏం చేస్తారంటే కటింగ్లోనే క్రాస్గా కట్ చేస్తారు, కానీ నేను స్టిచ్చింగ్లో చేస్తాను. చూడండి, నెక్ వైపుకి కరెక్ట్గా ఉండేటట్టు చూసుకుని ఒక స్టిచ్ వేసేసాను. ఆ తర్వాత షోల్డర్ దగ్గర నుంచి నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇచ్చాను. చూసారా, అలా స్లోప్ ఇవ్వడం వల్ల కొంచెం క్లాత్ అనేది ఎక్కువ వస్తుంది, అది కట్ చేసేసుకోవాలి ఇలా క్రాస్గా. సో ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడు నాకు బ్లౌజ్కి సరిపోయేంత అంటే మ్యాచ్ అయ్యేటట్టు గోల్డ్ కలర్ క్లాత్ అయితే తీసుకున్నానండి. ఈ క్లాత్ వచ్చేసి ఎక్కడైనా దొరుకుతుంది. అంటే మనం మెటీరియల్ షాప్స్ ఉంటాయి కదా, మనకి లైనింగ్లు అవి తీసుకుంటాం కదా, piping క్లాత్ అంటే ఇస్తారు. ఈ క్లాత్ అయితే నాకు కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది. ఈ షేడ్ క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకుని ఇలాగా సాగుతుంది చూసారా, 1.5 ఇంచు తీసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసేసాను. తర్వాత మొత్తం 1 ఇంచు ఉండేటట్టు చూసుకునే పట్టీని ఇంకా ఏమన్నా ఎగస్ట్రా ఉంటే అదంతా కూడా కట్ చేశాను. మా చేతి వాళ్ళని బట్టి చూసుకోవాలండి. నాకు కాజా పట్టి వైపుకి చేతి వాళ్ళు ఉంటుంది. సో అక్కడ వచ్చేసి ఒక పావు ఇంచ్ అనేది లోపలికి మడిచి కుట్టేసుకుంటూ వస్తున్నాను. చూడండి, ఇలాగ నీట్గా కుట్టుకుంటూ రావాలండి, ఎక్కడ కూడా మీకు సాగదీయకూడదు. బ్యాక్ పార్ట్లో షోల్డర్ జాయింట్ ఉంటుంది కదా, అది బ్యాక్ పార్ట్ వైపుకి స్లోప్ ఇచ్చుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. అంటే షోల్డర్ కుట్టు అనేది బ్యాక్ వైపుకు ఉండాలన్నమాట. తర్వాత ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. రౌండ్ తిరిగే చోట నేను నెక్ని ఏమాత్రం టచ్ చేయట్లేదు, జస్ట్ క్లాత్నే నేను అటు ఫోల్డ్ చేస్తున్నాను అనమాట. ఫోల్డ్ అంటే తిప్పుతున్నాను ఇలాగా. చూడండి, క్లాత్ని మాత్రమే తిప్పుతున్నానండి, నేను నెక్ని మాత్రం టచ్ చేయట్లేదు. నెక్ ఎలా ఉందో అలాగే ఉంచి జస్ట్ నా piping క్లాత్ని మాత్రమే ఇలా తిప్పుకుంటూ వస్తున్నాను. ఒకే హ్యాండ్ తోటి మేనేజ్ చేయాలి. రెండో హ్యాండ్ని మన చక్రం దగ్గర, అంటే మనం మిషన్ చక్రం ఉంటుంది కదా, అక్కడ దాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ కూడా అంతే చూడండి, నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి, ఎక్కడ సాగదీయద్దు. రౌండ్ తిరిగే చోట చాలా జాగ్రత్తగా ఉండాలి. చూడండి ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూడండి, ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఒక పావు ఇంచ్ అనేది ఉంచుకుని కట్ చేసుకోండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసేయండి ఇలాగా. ఓకేనా? చిన్న చిన్న టక్స్ పెట్టేసుకుని ఇలా నీట్గా టక్స్ పెట్టేసుకోవాలి. ఇలా రౌండ్గా నీట్గా టక్స్ పెట్టేసుకుని ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు నార్మల్ పాదంతో పర్ఫెక్ట్గా నీట్గా రావాలి అంటే 12వ నెంబర్ థ్రెడ్ తీసుకోవాలండి. అలా 12వ నెంబర్ థ్రెడ్ తీసుకుంటేనే మీకు piping అనేది చాలా నీట్గా వస్తుంది. సో ఎక్కడైతే స్టిచ్ చేసామో అక్కడ piping ని పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ రావాలి. చూడండి ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ, కావాలంటే దగ్గర నుంచి మరీ చూపిస్తాను మీకు అర్థం అవడానికి నేను ఎలా ఫోల్డ్ చేస్తున్నాను ఏంటనేది. సో ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా వచ్చేస్తే piping అనేది చాలా బాగుంటుందండి. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇంగో ఇలాగా ఇలా పెట్టేసుకుని లోపల థ్రెడ్ పెట్టుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు చూసుకోవాలన్నమాట. అంతా మీ చేతిలోనే ఉంటుంది. క్లాత్ మీద పడకూడదు, థ్రెడ్ మీద కూడా పడకూడదు. ఈ రెండింటికి మిడిల్లో అంటే బాడీ పార్ట్కి ఈ థ్రెడ్కి మిడిల్లో పడేటట్టు కుట్టు అనేది చూసుకోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూడండి, చూస్తున్నారు కదా వీడియోలో ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా. నేను చెప్పేది బాగా అబ్జర్వ్ చేయండి, నేనేం చేస్తున్నానో బాగా చూడండి, నేను ఎలా ఫోల్డ్ చేస్తున్నానో చూడండి. ఎక్కడా కూడా నాకు లూజ్ రాకుండా టైట్గా పట్టుకుంటున్నానండి. ఇలాగ టైట్గా పట్టుకోమంటే థ్రెడ్ని లాగమని కాదు, మనకి థ్రెడ్ పెట్టేటప్పుడు క్లాత్కి థ్రెడ్కి మధ్యన గాలి కూడా దూరనంతగా మనం టైట్గా అలా పట్టుకుని స్టిచ్ వేసుకోవాలి. చూడండి ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా చూడండి ఎంత బాగా వచ్చేసింది చూసారా. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎక్కడ కూడా ముడత రాకూడదు, సాగదీయకూడదు. చూడండి ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఈ క్రాస్కున్న క్లాత్ని ఎలా కట్ చేసుకోవాలి ఏంటనేది కూడా నేను ఒక వీడియో రూపంలో చూపించాను. ఒకేసారి బల్క్లో ఎలా కట్ చేసుకోవాలి, లేదు మా దగ్గర అంత క్లాత్ లేదనుకుంటే 1.5 ఇంచుతోటి క్రాస్గా కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని ఉంచుకుంటే మనకి ఇలా piping వేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే.
ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ కట్ చేసేయండి. ఇలా చిన్న ఫోల్డింగ్ పెట్టండి. ఫోల్డింగ్ పెట్టేసుకుని ఇక్కడ ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. అంతే, అయిపోయింది. ఇంకొక సైడ్ కావాలంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే స్టిచ్ అయినా వేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.